నేను సహజంగా దైవజనుడు అంటే ఇలా ఉంటే బాగుంటుంది, దైవజనుని కుటుంబం అంటే ఇలా ఉంటే బాగుంటుంది, దైవజనుని పిల్లలంటే ఇలా ఉంటే బాగుంటుంది, దైవజనునికి ఇలాంటి దర్శనం ఉంటే బాగుంటుంది, ఓ దైవజనుడు ఇలా ప్రయాసపడితే బాగుంటుంది. అవన్నీ కూడా అచ్చు గుద్దినట్టుగా జయపాలయ్య గారు వారి కుటుంబము వారి పరిచర్లో నేను నిలువెత్తున చూస్తూ ఉంటాను. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరచు. 15 దేశాలలో సేవకుల్ని చూశాను నేను. భారతదేశంలో అన్ని రాష్ట్రాలు వెళ్ళాను, చాలా వందల మంది సేవకుల్ని చూశాను. ఎవరైనా ఒక 10-20 మంది సేవకులు మీకు నచ్చిన వారు ఆత్మీయంగా పరిచర్య విషయంలో భారం కలిగి అహోరాత్రులు పోరాడుతూ ప్రయాసపడుతూ రాజ్య విస్తరణ కొరకు, సంఘ స్థాపన కొరకు, ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడుతున్న సేవకులను ఒక 10-20 మందిని చెప్పండి అని. America, Singapore, South Africa, Indonesia, African countries, ఆ 10 మంది 20 మంది సేవకుల్లో దైవజనులు ఉంటారని నిశ్చయంగా చెప్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుచుకుందాం.